ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో వెలిసిన శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి మహోత్సవాలు ముగిశాయి. చివరి రోజు స్వామివార్లకు అన్నాభిషేకం కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయం వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో చేసిన అన్న లింగ ప్రతిష్టను చూసేందుకు భక్తులు పోటెత్తారు. అనంతరం వీరతాళ్లతో కళాకారులు గంగపెట్టి ఉత్సవం ముందు ప్రత్యేక నృత్యాలు చేశారు. ఈ సందర్భంగా endowment assistant commissioner Kovur Janardhan Reddy మాట్లాడుతూ శివరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించడానికి సహకరించిన సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. 3 రోజుల పాటు సహకరించిన భక్తులు సహాయ సహకారాలు మించిన ఆదాని కృష్ణపట్నం పోర్టు సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఏకొల్లు కోదండయ్య, స్థానిక గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాశివరాత్రి మహోత్సవాలు ఈ సంవత్సరం మన సిద్ధేశ్వర స్వామి దేవస్థానం నందు 26వ తేదీ శివరాత్రి రోజు ప్రారంభమైనాయి. శివరాత్రి రోజు దాదాపు ఒక 7,000 నుంచి 10,000 మంది వరకు భక్తులు స్వామివారిని ప్రశాంతంగా దర్శించుకున్నారు. అదేవిధంగా సాయంత్రం కృష్ణపట్నం పోర్టు వారిచే మంచి సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేశాం. తదుపరి గ్రామోత్సవానికి ముందుగా మంచి కార్యక్రమాలు, శివలింగంతో పాటు అనేక కార్యక్రమాలు, మంగళ వాయిద్యాలతో గ్రామోత్సవం వైభవంగా జరిగింది. ఆ మహాశివరాత్రి రోజు మన గౌరవ శాసనసభ్యులు కూడా దేవస్థానానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని చాలా ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా రెండో రోజు నిన్న స్వామివారి కళ్యాణం మహోత్సవం మన కృష్ణపట్నం గ్రామం ఈ బేరి కులస్తుల సంఘం తరపున వైభవంగా నిర్వహించారు. అదేవిధంగా మూడో రోజు ఈరోజు స్వామివారికి ఉదయాన్నే.